హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో sorakaya garelu ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. వీటిని కొంతమంది సొరకాయ అప్పాలు అంటారు, sorakaya vadalu అంటారు. ఎలా పిలిచినా వీటి టేస్ట్ మాత్రం ఒకటి రెండు తిని ఆపేలేమండి, నాలుగైదు ఇట్టే తినేస్తాం, అంత బాగుంటాయి. ముందుగానే పప్పు గాని బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఫస్ట్ ఒక లేతగా ఉన్న మీడియం సైజ్ సొరకాయ తీసుకున్నాను. కాస్త లేతగా ఉన్న సొరకాయలు అయితే ఎక్కువగా మనకు వాటర్ రాదు, ఇలా vadalu చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులా ఎడ్జెస్ అనేది కట్ చేసి పైన లేయర్ ఉంది కదా, మరి ఎక్కువగా రిమూవ్ చేసుకోకుండా లైట్ గా మనం పీలర్తో పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా పీల్ చేసుకున్న తర్వాత మధ్యలో నుంచి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది లేతకాయ కాబట్టి ఎక్కువగా గింజలు దిగలేదు, అయినా కూడా మనం మధ్యలో ఉన్న ఈ పార్ట్ ని కాస్త రిమూవ్ చేసేసేయాలి. కొంచెం మనం ఇలా రిమూవ్ చేసేసుకుంటే దీన్ని తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత దీన్ని కాస్త మనం తురుముకోవడానికి వీలుగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ విధంగా చిన్న హోల్స్ ఉన్న గ్రేటర్లో చక్కగా మనం తురుముకోవాలి. ఇలా మొత్తం అంతా తురిమిన తర్వాత ఇప్పుడు ఈ సొరకాయ తురుముంది కదండి, దీన్ని మనం ఒక కప్పుతో కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వల్ల మనము ఇందులోకి పిండి యాడ్ చేసుకోవడానికి క్వాంటిటీ అనేది కరెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ తీసుకున్న సొరకాయ క్వాంటిటీ ఎంత వచ్చిందంటే ఒకటిన్నర కప్పు వరకు వచ్చిందండి. లేత సొరకాయ తీసుకోవడం వల్ల ఇందులో వాటర్ అయితే మనకు చూడండి ఎక్కువగా రాలేదు. సో మీరు కూడా వీలైనంత వరకు లేత సొరకాయని వాడండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిల్ని రౌండ్ రౌండ్ ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొత్తిమీరని కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని ముందుగానే నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత వాటర్ ఏమి యాడ్ చేయకుండా పప్పు మాత్రం ఇందులోకి మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇక్కడ మనము సాల్ట్ యాడ్ చేసేటప్పుడు కాస్త చూసి యాడ్ చేసుకోవాలండి. సొరకాయ చూసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీగా అనిపిస్తుంది కానీ సాల్ట్ ఎక్కువగా పడదనమాట. కాబట్టి ముందు మీరు యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ యాడ్ చేసేసారనుకోండి మళ్ళీ మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి కష్టమవుతుంది. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సొరకాయ కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్ అంతా బియ్యం పిండిని యాడ్ చేయాలి. సొరకాయ ఎంత క్వాంటిటీనో ఈక్వల్ క్వాంటిటీలో బియ్యం పిండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. జస్ట్ సొరకాయలు మరియు ఉల్లిపాయలు ఇవన్నిటిలో ఉన్న తడితోనే మనం పిండి బాగా కలిపేసుకోవచ్చు. కాస్త గట్టిగా నలుపుకుంటూ కలుపుకున్నట్టయితే పిండి మనకు నార్మల్గా పప్పు గారెలకి ఎలా వస్తుంది సేమ్ అదే టైప్లో తడంతా కూడా వచ్చేస్తుంది. మీకు అప్పటికి డ్రైగా అనిపిస్తే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేయకండి. చూస్తున్నారు కదా, నేనైతే ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండానే పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కరెక్ట్గా వచ్చిందండి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ మీరు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని పిండి కలిపిన తర్వాత సాల్ట్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా కాటన్ క్లాత్ని తడి చేసి కర్చీఫ్ ఉంటుంది కదా, మీరు అదైనా తీసుకోవచ్చు. దానిపైన పిండిని ఇలా రౌండ్గా ఒక చిన్న ముద్దలాగా తీసుకొని చక్కగా చేతిని లైట్గా అప్పుడప్పుడు తడి చేసుకుంటూ ఇలా రౌండ్గా గారెలు మీకు పల్సగా కావాలనుకుంటే పల్సగా తట్టుకోండి. మనకు పప్పు చెక్కలు ఎలాగ క్రిస్పీగా వస్తాయి ఆ టైప్లో వస్తాయి పల్సగా తట్టుకున్నట్టయితే. లేదంటే కాస్త మందంగా తట్టుకోండి, మీకు నార్మల్ వడల్లాగా వచ్చేస్తాయి. నేనైతే పల్సగా చేసుకున్నానండి. పిండి ఇలా మనం తట్టి రెడీ చేసుకున్న తర్వాత కాస్త పిండిని ఆయిల్లో వేసి చూడండి. ఈ విధంగా వెంటనే పైకి తేలాలి. మీడియం హీట్లోనే పెట్టుకోండి, మరి ఎక్కువ హీట్ పెట్టుకున్నారనుకోండి గారెలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ పైనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా వేసేసి ఈ విధంగా పైకి తేలి ఒకవైపు కాస్త రంగు మారడం స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, అలా ఉడికిన తర్వాత వీటిని కేర్ఫుల్గా మరోవైపుకి తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని చక్కగా మనము కలర్ చేంజ్ అయిపోవాలండి. మీకు బాగా క్రిస్పీగా క్రంచీగా కావాలనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. లేదా మీకు నార్మల్గా సాఫ్ట్ గారెలు కావాలనుకుంటే కాస్త లైట్గా రంగు మారిన వెంటనే తీసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. నిజంగా చెప్తున్నా, అసలు సొరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ గారెలను ట్రై చేసిన తర్వాత ఇంకెప్పుడు నచ్చదనరండి, అంత బాగుంటాయి ఈ గారెలు అయితే. నేను చేసుకున్నవైతే కరకరలాడుతూ క్రిస్పీగా వచ్చాయండి. మీకు వినిపిస్తాను చూడండి, ఆ సౌండ్ కూడా చాలా క్రంచీగా వచ్చాయి. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.